Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి యమ్మీ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఆనియన్ చట్నీ అండి. వేడి వేడి రైస్లోకి కానివ్వండి, చపాతీలో కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది. చేయడం చాలా సింపుల్. దీని టేస్ట్ కారం కారంగా చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చెప్పే ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గానే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 2 మీడియం సైజ్ స్లైస్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే 6-7 తెల్లగడ్డ పాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ పచ్చడిలో కరివేపాకు ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. కలర్ అనేది కొంచెం ట్రాన్స్లూసెంట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ అంత కారం వేసుకోండి, లేకపోతే మీ కారానికి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని దాన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని మూత పెట్టి పేస్ట్ చేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం కోర్స్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక కప్లోకి వేసేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి పోపు వేసుకోండి. అంటే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. మన పోపు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మన చట్నీలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు ఇలానే. కాకపోతే పచ్చడి అంటే తప్పకుండా ఎర్రగడ్డ ఉండాలి కాబట్టి నేను కొంచెం చాప్ చేసుకున్న ఎర్రగడ్డ కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఎర్రగడ్డ తగులుతూ అమేజింగ్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.